Welcome to NAVTECH solution. ఈరోజు మీకు తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసి వారి యొక్క పదవీ విరమణ పొందిన తర్వాత వారికి నెలవారీ పెన్షన్ ఎంత వస్తుందో, వాటిని పే స్లిప్ను ఏ విధంగా పొందాలో మీకు ఈ వీడియో ద్వారా చూపెట్టడం జరుగుతుందండి. ముందుగా మీరు ఏం చేయాలంటే, ఏదైనా సరే కంప్యూటర్లో బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత tsemployee.in pensioner-monthly-pay slip అని ఎంటర్ చేయండి. ఆల్రెడీ ఇక్కడ చూడండి, tsemployee.in pensioners monthly pay slip అని ఎంటర్ చేయగానే మనకి ఈ విధంగా ఒక స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. ఈ స్క్రీన్లో మీరు ఏం చేస్తున్నారంటే, ప్రతి ఒక్క పెన్షనర్స్కి పీపీఓ ఐడి అని తెలంగాణ ఉద్యోగులకు ఉంటుంటుంది. ఆ పీపీఓ ఐడిని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. మరి పీపీఓ ఐడి ఎలా విధంగా ఉంటుందంటే ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఉంటుందండి. చూడండి, మీకు ఒక ఉదాహరణ ఒక పీపీఓ ఐడి ద్వారా చూపడం జరుగుతుంది. 21030120. ఇక్కడ పే స్లిప్స్ అవపడుతుందండి. జనవరిది కావాలంటే జనవరిది, ఫిబ్రవరిది కావాలంటే ఫిబ్రవరిది. మీకు జనవరి టు డిసెంబర్ వరకు పే స్లిప్స్ ఉంటాయండి. ఆ పే స్లిప్స్ కావాలంటే మీరు ఈ విధంగా ఆ మంత్లీని సెలెక్ట్ చేసుకొని అది ఏ ఇయర్, మీకు ఏ ఇయర్లో కావాలంటే ఆ ఇయర్ వస్తుందండి. 26, 25, 24, 23, 20 నుంచి ఉన్నాయండి. 25 డిసెంబర్ది కావాలి నాకు. ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ my pay slip అని ఎంటర్ చేయండి. చేయగానే మీ పేరుతో సహా ఇక్కడ డిస్ప్లే అవుతుందండి. చూడండి, మీ పీపీ ఐడి ఎంటర్ చేయగానే మీకు ఎంత బేసిక్ పే ఉంది, ఎంత డిఆర్ ఉంది, ఎంత ఐఆర్ ఉంది, ఎంత డిఏ ఉంది, ఇవన్నీ కూడా వచ్చేసి మీకు టోటల్గా పెన్షన్ ఎంత వస్తుంది, ఆ నెలలో పెన్షన్ ఎంత పడ్డాయని కూడా మీకు ఇక్కడ చూపెట్టడం జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.